హలో అండి, అందరూ బాగున్నారు కదండి. చూసారండి, ఇవి కొర్రమీనులండి చేపలు. మొన్న కొన్ని చూపించాను, వాటిని ఇప్పుడు కూర వండుకునే విధానం కూడా చూపిస్తున్నాను చూడండి. కొర్రమీనులు అంటే వాటి నిండా రక్తమే ఉంటుందండి. ఫ్రెష్ చేపలు కదా, చాలా తాజాగా ఉన్నాయి. వాటి నిండా రక్తమే ఉంటుంది. చాలా రుచిగా ఉంటాయండి వండుకుంటేనే. ఇవి వేరే చేపలండి, ఇవి ఇవి మూసులండి, ఇవి మూసులు అవి. అలాగే ఇవి కొరమేన్లు. చాలా అంటే చాలా రుచిగా ఉంటాయి. ఒకసారి తీసుకొచ్చుకుని మేము కొన్ని వండుకుని కొన్ని దాచుకుంటామండి ఫ్రిడ్జ్లో పెట్టి. ఆ చేపలు ఆవిడ చక్కగా తీసుకొచ్చారు. అది చూసారండి, తలకాయలు ఎలా మెదిలిపోతుంది ఇదిగో చూడండి. తలకాయలు వేరు చేసేసిన సరే మెదిలిపోతుంది. కొరమేను చాలాసేపు బ్రతికి ఉంటుంది అంటారట ప్రాణం. ఇవి వంజులండి, ఇవి ఇవి వంజులు అంటారండి, వంజులు చాలా రుచిగా ఉంటాయండి అవి. ఈ పూట అయితే కొరమేలు వండుతున్నామండి మేము. కొరమేను ఆరోగ్యానికి చాలా మంచిదండి. బాలింతరాలు కూడా తింటారు. చాలా అంటే చాలా హెల్త్కి ఎంతో మంచి పోషక విలువలు ఉంటాయంట అందులో. ఆరోగ్యానికి కావాల్సినటువంటి పోషక విలువలన్నీ కూడా దాంట్లో ఉంటాయండి. అంచేత కొరమేలు తప్పనిసరిగా మరి ఎంత బలహీనపడ్డ వాళ్ళైనా సరే తింటారు, బాలింతరాలకి పెడతారు. పాలు బాగా పడతాయండి, తల్లి పాలు బాగా పడతాయి చంటిబిడ్డ తల్లులకి. అంచేత ఏ విధమైనటువంటి వాతం కానీ ఏమీ లేనటువంటి జబ్బు లేనటువంటి చేపలండి ఇవి. చాలా బాగుంటాయండి. ఆ కొరమేను తలకాయలు కూడా చూడండి, శంకులన్నీ కూడా దాంట్లో మెత్తని కండ ఉంటుంది అక్కడ చూడండి, అదిగో అది మెత్తని కండ అండి, అది మెత్తని కండ చాలా బాగుంటుంది అక్కడ. అది అదంతా పడేస్తే అదంతా మనం నష్టపోతాం. కాబట్టి అవన్నీ కూడా మనం శుభ్రపరచుకుని తినొచ్చండి. చాలా అంటే ఆరోగ్యానికి మంచిది కొరమేళ్ళు. కంటి చూపు బాగా కనిపిస్తుందండి. అందు చేపలంటేనే ఏ విటమిన్ ఎక్కువ ఉంటుంది కదా, కంటికి బాగా పనిచేస్తాయండి. అంచేత ఈ కొరమేళ్ళు కనుక దొరికితే మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా విడిచిపెట్టకుండా తప్పక వాటిని మీరు తినండి. చూసారండి, వాటిని సెపరేట్ చేసుకున్నాము. ఈ పూట వండటం కొరకు కొన్ని చేపలు తీసుకున్నాం బయటికి, మిగిలేమో ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటున్నాం. వాటికి బాగా ఉప్పు కారం అన్నీ కూడా పట్టించేసుకుని చక్కగా వాటిని తయారు చేసుకుని ఒక గంట సేపు వాటిని ఊరపెట్టుకుని చూడండి, నేను ఉప్పు కారం పట్టించేసిన ఉప్పు కారం నూనె పసుపు అన్నీ పట్టించేసాం. పట్టించేసి గంట సేపు వాటిని ఊరపెట్టుకోవాలండి అలా. అప్పుడు ముక్కకి బాగా పడతాయి. కొరమైన ముక్క అంటే చాలా గట్టిగా ఉంటుందండి. నూనెలో వేసి వేయించగానే కొద్దిగా నూనె తగలగానే గట్టి పడిపోయి సేమ్ చికెన్ ముక్క తిన్నట్టే ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంటాయి. ఆ రకంగా మరి వాటికి కావాలని చూడండి, ఉల్లిపాయలు అలాగే పచ్చిమిర్చి, మామిడికాయలు అండి అవి. మామిడి ముక్కలు చూడండి, మనం దాచుకుంటాం కదండి, స్టోర్ చేసుకుంటాం కదా సమ్మర్లో. మామిడి ముక్కలు నేను దాచిన ముక్కలు అండి అవి. పులుపు కోసం అవి తీసుకున్నాం. టమాటాలు, చింతపండు కూడా వేసుకుంటామండి. ఆ రకంగా మరి నేను తీసుకున్నాను వాటిని. అవన్నీ కూడా సిద్ధం చేసుకున్నాక సో ఉల్లిపాయలు పచ్చిమిర్చి అన్నీ కూడా బాగా ఎర్రగా వేయించుకోవాలి.
ఎర్రగా వేయించేసుకున్న తర్వాత అప్పుడు దాంట్లో మనం కొంచెం చూసారా మామిడి ముక్కలు కూడా ఇప్పుడే వేసేస్తాం. తాలింపులు వేసేసుకుంటే మెత్తగా అయిపోతాయి అని చెప్పేసి నేను తాలింపులు వేసేసుకున్నానండి. వేసేసి మూత పెట్టేసుకుని కొంచెం మగ్గ పెట్టుకోవాలి. అలా మగ్గ పెట్టుకుంటే ఉల్లిపాయలు మెత్తగా అయిపోతాయి. అయిపోయిన తర్వాత అట్లా కొంచెం కరివేపాకు అలాగే పచ్చిమిర్చి వేసుకోవాలండి. అప్పుడు ఆ పచ్చిమిర్చి ఫ్లేవర్ బాగా పడుతుంది ఉల్లిపాయలకి. ఉల్లిపాయలతో పాటు కరివేపాకు పచ్చిమిర్చి వేగితే చాలా మంచి ఫ్లేవర్ పడుతుందండి. కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. కొంచెం వేసుకోవాలి, పెద్దంత వేసుకోవసరం లేదు. వేసుకోకపోయినా పర్వాలేదు, కానీ ఏంటంటే చేపలు కొంచెం ఏదో నీసువాసన నాకు ఉంటే నేను ఉద్దేశం తీసుకు మన పెద్దవాళ్ళు అయితే అసలు అలాంటి ఏమి వేయకుండానే వండేసేవారండి. ఆ విధంగా అవి కూడా బాగా మగ్గబెట్టేసుకున్న తర్వాత తీసుకున్నటువంటి మరి ఆ టమాటా ముక్కలు అలాగే మామిడికాయ ముక్కలు కూడా ఇందులోనే వేసేసుకుని నూనెలోనే బాగా మగ్గబెట్టేసుకోవాలండి. అలా మగ్గబెట్టేసుకుంటే బాగా మెత్తగా అయిపోతాయి అన్నమాట. అయిపోయి చేప ముక్కలు బాగా పులుపు అనేది పడుతుంది అన్నమాట. పులుపు, ఉప్పు, కారం అన్ని బాగా పడుతుంది అన్నమాట. ఆ విధంగా వేసేసుకున్న తర్వాత మనం కొంచెం సరిపడంత మగ్గిపోయింది అనుకున్నప్పుడు ఆ చేప ముక్కలు కూడా ఒక్కొక్కటి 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 మనం నెమ్మదిగా ఉల్లిపాయ ముక్కల మీద పరిచేసుకోవాలండి. చేప ముక్కల్ని అలా పరిచేసుకుంటే చక్కగా కావలసినంతసేపు వాటిని కూడా కొద్దిసేపు మగ్గబెట్టేసుకుని సరిపడంత వాటర్ పోసేసుకోవాలి. సరిపడంత వాటర్ పోసేసుకున్న తర్వాత మనం పులుపు ఇంకా కావాలనుకుంటే కనుక చింతపండు రసం కూడా వేసుకోవచ్చు. సాధారణంగా కొరమైన పులుసు పెట్టుకుంటారు. ఎక్కువ పులుపు అంటే బాగోదండి. చాలామంది విపరీతమైన పులుపే చేస్తూ ఉంటారు, నిమ్మకాయ సైజు అని అదని ఇదని. అసలు వేసుకోకూడదు. మామిడికాయ ముక్కలు వేసాము, టమాటా ముక్కలు వేసాము, ఇంకా చింతపండు అంత ఎందుకు కొద్దిగా వేసుకుని సరిపోతుంది. పెద్దంత పులుపు అయితే అసలు బాగోదు, టేస్ట్ మారిపోతుంది మొత్తం. చూసారండి కలుపుకునే ముక్కలు ఎంత బాగుంది చూడండి, గట్టిగా చాలా బాగున్నాయండి. అసలు కొరమైన ముక్కలు అంటేనే గట్టిగా ఉంటాయి. అలా కొద్దిసేపు ఒక పది నిమిషాల నూనెలో అలా పెట్టి మగ్గించుకుంటే గట్టి పడిపోతాయండి. తింటుంటే చాలా టేస్ట్ టేస్ట్గా ఉంటాయండి. మరి మనకైతే ఆరోగ్యానికి చాలా చాలా మంచిదని బాగా తెలిసిన వాళ్ళు చెబుతూ ఉంటారు. ఈ చేపల్లో మంచి పోషకాలు ఉంటాయండి. అందులో తాజా చేపలేమో ఇంకా బాగుంటాయి. చక్కగాను అలా తయారు చేసుకుని మనం నీళ్లు పోసేసుకోవాలి. పోసేసుకున్న తర్వాత కావలసినంత పులుసు మనం ఉంచుకోవచ్చు. ఆ విధంగా చూడండి ముక్కలు చూడండి గట్టి పడిపోతున్నాయి, చాలా బాగా తయారైపోయినాయి కదండి. ముక్కలు ఒక్క ముక్క కూడా గట్టి పడిపోతుంది. చిన్న పిల్లలు కూడా తినొచ్చండి ఈజీగా. అసలు ముళ్ళు కూడా పెద్దంత మనకి ఇబ్బంది ఉండదు. చిన్న చిన్న ముళ్ళు ఉంటాయి, సమస్య ఉండదు అసలు. చిన్న చిన్న పిల్లలు కూడా ఈ ఈ చేప ముక్కలు తినేయచ్చండి. వాటర్ పోసేస్తున్నాను, సరిపడంత వాటర్ కూడా పోసేసుకుని ఇంకా పోసుకోవాలి. వాటర్ పోసేసుకుని తర్వాత మనకు కావాల్సినంత వాటర్ పోసుకోవాలి. పెద్దగా చేపల కూరలు అంటే ఎప్పుడు కూడా చిక్కని గ్రేవీతోటి దగ్గరగా వండుకుంటేనే బాగుంటాయి. పెద్ద పులుసు పెట్టేస్తారు కొంతమంది, అలా అస్సలు బాగా ముక్క కూడా చప్పనిచ్చేస్తుంది. అలా కాకుండా ఇలా సరిపడంత పులుసు పెట్టుకుని మనం ఆ తర్వాత దాన్ని దించేసుకోవాలి. దించేసుకుంటే నాకు చూసుకోవాలండి కూర ఎప్పుడు కూడా టేస్ట్ చూసుకోవాలి. చూసుకుని పులుపు సరిపోకపోతే కనుక కొంచెం చింతపండు పులుసు పోసుకోవచ్చు అని ఇందాక చెప్పాను కదా. అలాగా మనం మళ్ళీ చూసుకున్న తర్వాత కావాలి తీసుకోవచ్చండి. మరి మేమైతే పెద్ద పులుపు తినమండి, అంటే పులుపు తినే తినేలాగా వేసుకోవాలి అంతే, తినమంటే కాదు, చేపలు సరిపడగా వేసుకోవాలి. అన్ని చేపలు ఒకే రకమైన పులుపు పనికిరాదండి. కొన్నిటికి బాగా పులుపు పట్టేసి రుచి ఉండదు, అసలు బాగోదు. చేపలు వండుకునే విధానం కూడా తెలిసి ఉండాలండి. మరి గోదావరి సైడ్ వాళ్ళం కాబట్టి ప్రతి చేప ఏది ఎలా వండుకోవాలో మాకు తెలుస్తుంది. ఆ రకంగా వండుకుంటామండి. మరి మేము చూసారా దాన్ని అంతకుముందు తయారు పెట్టుకున్నదండి. ఏంటంటే కొంచెం లాస్ట్ వేసుకుంది ధనియాలు, ధనియాలు కదా సారీ అండి, మెంతులు, ఆవాలు, జీలకర్ర, కొంచెం వెల్లుల్లిపాయలు, వీటిని కొద్దిగా దోరగా వేయించండి. నేను వాటిని మిక్సీ పట్టేసుకుని అలాగా దాచి పెట్టుకుంటా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎప్పుడు పడితే అప్పుడు వేసుకుంటాకి వీలుంటుంది. మంచి సువాసన వస్తుందండి. అల్లం వెల్లుల్లి వేసిన తర్వాత ఇది వేసుకుని ఈ పౌడర్ వేసుకుని ఆఖరిని కొత్తిమీర చల్లు వేసుకుంటే కనుక చేపల కూర ఇంకేం అక్కర్లేదండి. చాలామంది ఏంటో లవంగాలు, దాల్చిన చెక్క, యాలక్కలు అన్నీ వేసేస్తారు. అసలు అందులో అలా వేయకూడదండి. వేసుకుంటే సహజమైనటువంటి రుచి వాసన పోయి మారిపోద్దండి. అలా వేసుకోకూడదండి. ఇలా వేసుకుంటే చాలా బాగుంటుంది. చూసారండి. మరి మీకు వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేయండి. మరి మీరు కూడా తప్పనిసరిగా ఇలాంటి తాజా చేపలు మర్చిపోకుండా తినండి. ఆరోగ్యానికి చేపలు ఎంతో మంచిదని మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. చేపలు అంటేనే ఆరోగ్యం. కొన్ని రకాల చేపలు ఇంకా ఆరోగ్యం అండి. ఈ చేపలు ఇంకా బాగుంటాయి, రుచికి రుచి, ఆరోగ్యానికి ఆరోగ్యం. మీరు కూడా తప్పనిసరి ట్రై చేయండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది ఏంటంటే కొంతమంది చెప్పినా కానీ లైక్ చేయటం, సబ్స్క్రైబ్ చేసుకోవటం చేసుకుంటలే. ఎంతసేపు వాళ్ళకి ఎంతసేపు కామెడీ ఇలాంటివి ఉంటేనే కానీ మరి ఆరోగ్యానికి సంబంధించి వంటలు కూడా చూడాలి కదండి. Thanks అండి.